మరణాత దేవుడు ఫాదర్ ఎం దేవదాసయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషను ఎనభై ఆరవ మహోత్సవములలో ఈ రెండవ రోజు ఈ రాత్రికాల కార్యక్రమములో అధ్యక్షత వహించుటకు ఈ మహద్భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన దేవదేవునికి, దైవజనునికి, అలాగే మన అధినేతలు బేతేలు గృహవాసులు ప్రెసిడెంట్ అయ్య గారు రెవరెండ్ డాక్టర్ జె శామ్యుల్ కిరణయ్య గారికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. కొన్ని సంవత్సరముల క్రితం ఇదే మహోత్సవాలలో వేలాది లక్షలాది మందిగా కూడి ఉన్న మీ వలె నేను కూడా ఇదే పందిరిలో కూర్చుని, ఇదే పందిరిలో భోజనం చేసి, ఇదే పందిరిలో పండుకొని మూడు దినాలు ఈ పాలివాడనయుండే నన్ను ఈరోజు ఇదే మహోత్సవాల వేదిక మీద అధ్యక్షత జరిగించేటందుకు కృప చూపిన దేవదేవునికి, నన్ను ప్రేమించిన బేతేలు గృహవాసులు మన అధినేతలు ప్రెసిడెంట్ అయ్య గారు రెవరెండ్ డాక్టర్ జె శామ్యుల్ కిరణయ్య గారికి చేతులు జోడించి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు సర్వదా తెలియచేయుచున్నాను. వాక్య ధ్యానములోనికి వెళ్లే ముందు ఒక సంగతిని నేను జ్ఞాపకము చేసి వాక్యోపదేశకులను ఆహ్వానించాలని ఉద్దేశిస్తూ ఉన్నాను. అదేమనగా, మన ఆత్మీయ తండ్రి దైవజనులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు తెలుగు క్రైస్తవ కీర్తనల పుస్తకములో నలభై ఐదవ కీర్తన షారోను మైదానమను కీర్తనలో ఒక సంబోధన దైవజనుడు దేవదాసయ్య గారు చేశారు. ఏమిటి ఆ సంబోధన అంటే, సభను గురించియు నా ప్రభుని గురించియు శుభవార్త వినుచు చెప్పుచు సుఖింపగలను అన్నారు. అనగా సభను గూర్చి చెప్పుట, ప్రభుని గూర్చి చెప్పుట లేక వినుట మనందరికీ శుభము సుఖమై ఉన్నదని గ్రహించవలసిన వారమై ఉన్నాము. కాబట్టి రాత్రి సభను గురించి, ప్రభుని గురించి, ప్రభువు ఏర్పాటు చేసుకున్న ప్రియసుతుడు దైవజనుడు దేవదాసయ్య గారిని గూర్చి, అలాగే దైవజనులు కోరుకున్న బేతేలు గృహమును గూర్చి కొన్ని మాటలు చెప్పుచు వినుచు ఈ రాత్రి శుభమును సుఖమును మనము అనుభవించవలనని కొన్ని మాటలు నేను జ్ఞాపకము చేయాలని ఉద్దేశిస్తూ ఉన్నాను. నా మాటలుగా కాక దైవజనుడు దేవదాసయ్య గారు పొందుపరిచిన అరవై ఆరవ కీర్తన యేసునామ స్మరణ చేయండి అనే కీర్తనలో దైవజనుడు దేవదాసయ్య గారు కొన్ని మాటలు ప్రస్తావన చేస్తూ యేసునామ స్మరణ వలన వలన అనే కొన్ని మాటలు ప్రస్తావించారు. ఈ రాత్రి మాటలన్నీ నేను మహోత్సవాలకు అన్వయిస్తూ మహోత్సవముల వలన అని అన్వయిస్తూ కొన్ని మాటలు నేను గుర్తు చేయాలని ఉద్దేశపడుతూ ఉన్నాను. దైవజనుడు పొందుపరిచిన ఈ మాటలు మహోత్సవములకు అన్వయిస్తూ కొన్ని మాటలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. మహోత్సవముల వలన, ఎందుకంటే మనమందరము ఈ ఎనభై ఆరవ మహోత్సవములోనికి చేరుకున్నాం. ఈ మహోత్సవముల కలుగు భాగ్యమేంటి, ఈ మహోత్సవములకు వలన కలుగు ఆశీర్వాదమేమిటి అనే దానిని ప్రస్తావన చేస్తూ కొన్ని మాటలు నేను మాట్లాడుతున్నాను, వినండి. మహోత్సవముల వలన ఎట్టి కష్టమైనా తొలుగుతుంది. ఈ మహోత్సవముల వలన మీకు ఎట్టి సౌఖ్యమైనా కలుగుతుంది. ఈ మహోత్సవముల వలన మీ పాపము పోతుంది. ఈ మహోత్సవములకు వ్యాధులతో వచ్చారా, వ్యాధులు కుదురుతాయి. ఈ మహోత్సవముల వలన గర్భఫలము లేని వారికి శిశువులు కలుగుతారు. ఈ మహోత్సవముల వలన ఎట్టి భూతమైన మిమ్మును వదిలిపోతుంది. ఈ మహోత్సవముల వలన మీ బ్రతుకులో వాస్తవంబు బయలుపడుతుంది. ఈ మహోత్సవముల వలన మీకు స్వస్థ స్థితులు దొరుకుతాయి. ఈ మహోత్సవముల వలన సుస్థిరమైన భక్తి అబ్బుతుంది. ఈ మహోత్సవముల వలన మీకు ఆస్తి పరమున సమకూర్చబడుతుంది. ఈ మహోత్సవముల వలన మీ క్రియకు అన్నీ లభ్యమవుతాయి. ఈ మహోత్సవముల వలన మీలో ఉన్న దుఃఖమంతా పోతుంది. ఈ మహోత్సవముల వలన ఎట్టి చింత అయినా మీకుండదు. ఈ మహోత్సవముల వలన ఏ నిరాశ మీకుండదు. ఈ మహోత్సవముల వలన ఎట్టి అజ్ఞానము మీకు కలుగదు. ఈ మహోత్సవముల వలన ఎట్టి భీతి మీకుండదు. మహోత్సవాలకు వచ్చి సమయమంతా పోయిందనుకుంటున్నారా? ఈ మహోత్సవముల వలన ఏమీ సమయంబు పోదు. ఈ మహోత్సవాలకు వచ్చి ఏంట్రా బాబు విశ్రాంతి లేదనుకుంటున్నారా? ఈ మహోత్సవముల వలన మీ విశ్రాంతి పోదు. ఈ మహోత్సవాలకు వచ్చాం, పనులన్నీ వెనకబడిపోయాయి అనుకుంటున్నారా? ఈ మహోత్సవముల వలన ఏ పని వెనుకబడదు. ఈ మహోత్సవములకు వచ్చి పాన్పు మీద పడుకునే వారం ఇప్పుడు కింద పడుకుంటున్నా సుఖం తగ్గిపోతుంది అనుకుంటున్నారా? ఈ మహోత్సవముల వలన ఏమీ సుఖంబు తగ్గదు. ఈ మహోత్సవాలకు వచ్చాం అంతా ఖర్చే ఖర్చే అనుకుంటున్నారా? ఈ మహోత్సవముల వలన ఏమి ఖర్చు అయిపోదు. ఈ మహోత్సవముల వలన ఎట్టి అప్పులైనా తీరుతాయి, ఎట్టి వ్యాజ్యమైనా గెలుస్తుంది, ఎట్టి నిందైనా అణుగుతుంది, ఎట్టి కలహమైనా ఆగుతుంది, ఒట్టి మాట ఒట్టిదవుతుంది. చివరిగా ఈ మహోత్సవముల వలన మహిమ జీవనము మీదే, మోక్ష మందిరము మీదే. ఈవేళ సభలో ఉన్న వారందరూ చెప్తారా? ఈ మహోత్సవములో ఉన్న వారులారా, మహిమ జీవనము నాదే అని చెప్దాం. ఈ యొక్క మహోత్సవములో ఉన్న వారులారా, మోక్ష మందిరం ఎవరిదే? మనదే. మహిమ జీవనం ఎవరిదే? మనదే. మనమెంతో ధన్యులం. కాబట్టి ఈ రాత్రి మీరందరూ ఫోన్లు చేయండి. ఎవరికో తెలుసా? మీ మిత్రులకు ఫోన్లు చేయండి, ప్రియులారా, మహోత్సవాల్లో ఈ భాగ్యములున్నవి కాబట్టి మీ మిత్రులకు ఫోన్ చేయండి. అయ్యగారు అన్నారు, మిత్రుడా రమ్ము, మిత్రుడా మహోత్సవాలకు రమ్ము అని ఒక ఫోన్ కొట్టండి. మిత్రుడా మహోత్సవాలకు రా. ఎందుకంటే శుభము సుఖము కలగాలంటే ఎక్కడికి రావాలి? ఈ మహోత్సవములకు మనం రావాలి. ఈవేళ ప్రపంచమంతా శుభము సుఖము పొందుటకై ఈ ఎనభై ఆరవ మహోత్సవాన్ని దేవుడు, దైవజనుడు, బేతేలు గృహవాసులు, మన అధినేతలు రెవరెండ్ డాక్టర్ జె శామ్యుల్ కిరణయ్య గారు ఈ ఎనభై ఆరవ మహోత్సవాన్ని ఈ ప్రపంచం ముందు ఆవిష్కరించిన ప్రధాన ఉద్దేశం ఏంటో తెలుసా? ప్రపంచానికి ఈ మహోత్సవముల ద్వారా శుభం కలగాలి, సుఖము కలగాలి అని. అందుకే మన వ్యతిరేకులైన వారు ఎన్ని పన్నాగాలు పన్నినా, మన వ్యతిరేకులైన వారు ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా, ఎన్ని ఆటంకములు గురి చేసినా, మన నుండి వేరైన వారు ఎన్ని పన్నాగములు పన్నినా, ఎనభై ఆరవ మహోత్సవం సర్వ సదుపాయములతో సకల కార్యముల యందు దేవుడు సమస్త సమృద్ధిని ఇచ్చి శోభాయమానంగా జరిగింప చేసుకుంటూ ఉన్నారు. నిజమే ప్రియులారా, నాడు ఫరో ఇశ్రాయేలులను ఎంత ఇబ్బంది పెట్టాలని చూచినా దేవుడే వారిని వృద్ధి చేస్తూ వచ్చాడు. మన నుండి వేరైన వారు మనలను ఎన్ని ఆటంకాలకు గురి చేసినా దేవుడే బైబిల్ మిషన్ మహోత్సవమును అభివృద్ధి పదములో జరిగింప చేస్తూ ఉన్నారు అనే సంగతిని గుర్తు చేస్తున్నాను. అందుకు ఈ ఎనభై ఆరవ మహోత్సవమే ప్రధాన కారణం, లేక మన కళ్ళ ముందు కనబడుతున్న గొప్ప సాక్ష్యమై ఉంది. ఈవేళ పందిరులన్నీ నిండిపోయాయి. భోజనశాలల్లో ప్రజలు కూర్చున్నారు, భోజనశాలలు నిండిపోయాయి విస్తారమైన ప్రజలతో. ఈ దృశ్యం ఎలా ఉందో తెలుసా? సముద్రం పొంగిందా, ఈ భూమి ఈనిందా అన్నట్టుంది. ఎనభై ఆరవ మహోత్సవ సభ. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. ఇంత గొప్పగా జరగటానికి కారణం ఏంటంటే బేతేలు గృహమే. ఒక మాట, దేశానికి పల్లెలు పట్టుకొమ్మలంటారు. దేశానికి పల్లెలు పట్టుకొమ్మలట. బైబిల్ మిషన్కు పట్టుకొమ్మ, బైబిల్ మిషన్కు ప్రార్థన కొమ్మ బేతేలు గృహమే.
బేతేలు గృహం అనే పట్టు కొమ్మను బట్టే మనమందరము ఫలించే కొమ్మలమయ్యాం. అలా ఫలించి సుఖము శుభము అనుభవించేటందుకు మన అధినేతల ద్వారా ఎనభై ఆరవ మహోత్సవ సభ ఏర్పాటు చేయబడింది. ఈ సభలో మనం ఫలించే కొమ్మలమై శుభము సుఖము అందుకునే ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. నాటి కాలమున ఇశ్రాయేలీయులకు పర్ణశాల పండుగను, నేటి కాలముల యందు మనకు మహోత్సవముల పండుగను స్థిరపరిచిన తండ్రి యగు దేవుని మహా ఉన్నతమైన ప్రేమ, కొండ మీద కూర్చుని అశేష ప్రజలకు ఆత్మీయ పాఠములు బోధించి ఆత్మీయ ఆహారమును శరీర భోజనమును సమృద్ధిగా వడ్డించిన కుమారుడును మన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప ఎనభై ఆరవ మహోత్సవములోనికి చేరిన మనందరికీ శుభమును సుఖమును అనుగ్రహించుచు పటజాలని విస్తారమైన భాగ్యములతో మహోత్సవముల పందిటి నీడలోనికి చేరిన మనందరికీ అనుగ్రహించుటకై రెక్కలు చాచిన పావురము పరిశుద్ధాత్ముని మహద్భాగ్యము ప్రభు మనకు అనుగ్రహించి మహిమ పొందును గాక.